Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఈ రోజు మన కోసం మన subscribar ఏ ఊరనా కారేపల్లి నుండి వీళ్ళు వచ్చారు. వీళ్ళ పేరు ఏంది కనుక్కుందాం, ఏంది ఏ ప్రాబ్లం మీద వచ్చారు అనేది. ఏం పేరు అన్న?
అనిల్ అన్న.
ఏ ప్రాబ్లం మీద వచ్చారు?
ఇక బండి బాగా ఎత్తేస్తుంది గుంటలలో అనేసి స్ప్రింగ్ లేపియాలని వచ్చామన్న.
ఏం చేయాలని వచ్చారు? అన్న పేరు అనిల్ అంట. 2018 మోడల్. ఈ బండి బాగా గుంటలో ఎగిరేస్తుందంట. దీనికి స్ప్రింగ్ లేవని చెప్పేసి మన దగ్గరికి వచ్చిండు. ఈరోజు మనం వీళ్ళకి స్ప్రింగులు తీసుకొచ్చాం. చూడండి ఎలా ఉంటాయి అనేది. మనం గతంలో వేసాం కదా మొన్న మన మనోడి బండికి ఆ స్ప్రింగులు అనమాట. ఆ స్ప్రింగులు వీడియో చూసి ఈరోజు వేయమని వీళ్ళ బండికి కూడా వీళ్ళు వచ్చారు. ఆ స్ప్రింగులే ఈ స్ప్రింగులు ఇవన్నమాట. ఇప్పుడు ఈ స్ప్రింగులు ఎక్కించి ఈ బండికి సెట్ చేసి ఈ స్ప్రింగులు వేస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది దాని గురించి మెయిన్ ఈ వీడియోలో మనం టాపిక్ మాట్లాడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లెఫ్ట్ రైట్ కూడా ఈ స్ప్రింగులు ఎక్కించేద్దాం. ఇవి మొత్తం కూడా డెడ్ అయిపోయినాయి అన్నమాట పాతయి. దీనికి ఉంది చార్జ్ బెడ్లు. ఓకే ఓకే, టైర్ వచ్చేసింది. దీనికి ఆల్రెడీ కొత్త బెడ్లు వేయించారు, కానీ ఇవి కొత్త బెడ్లు ఆల్రెడీ వేయించినాయట. ఇప్పుడు వచ్చేసి మనం ఈ స్ప్రింగ్లు ఫిట్టింగ్ చేద్దాం. ఇది వచ్చేసి స్ప్రింగ్లు లోపల రబ్బర్లో. ఓకే, రైట్ సైడ్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు బోల్ట్ రెండు కూడా ఫుల్ టైట్ వేద్దాం. ఓకే, ఇప్పుడు అవతల సైడ్ లేపుదాం. రైట్ ఎక్కించడం అయిపోయింది. టైర్ ఫిట్టింగ్ చేస్తున్నాం మనోడు. Okay, right left side fitting కూడా అయిపోయింది. స్ప్రింగ్ రెండు కూడా ఫిట్టింగ్ అయిపోయింది స్ప్రింగ్లు. ఇప్పుడు బండి దించుదాం. ఇది లెఫ్ట్, ఇది రైట్. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి దీనికి యాప్ 4 ఏళ్ళు పడుతున్నాయి. ఇందాలు దిగిపోయినాయి కదా ఆ బెడ్లు. ఓకే, ఇప్పుడు యాక్షన్ చూద్దాం ఒకసారి. చూసారా, సేమ్ టు సేమ్ కార్ లాగానే అప్పుడు మనం వేసిన బండి లాగానే ఊగుతున్నాయి మన స్ప్రింగ్లు. ఇప్పుడు ఒకసారి ట్రైల్ వేసి బండి ఎలా ఉందో వీళ్ళకి నచ్చిందా లేదా అనేది నేను అడుగుదాం. ఓకే ఓకే, ఇప్పుడు మనం ఈ రోడ్లో ట్రైల్ వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ట్రైల్ వేసిన చూసారుగా ఎలా ఉందనేది. బండి స్మూత్గా ఉందన్నమాట. గుంటలలో చిన్న చిన్న గుంటలు కూడా మనకి అబ్జర్వ్ మన అర్థం కాదు, గుంటలు ఎక్కినట్టు దిగినట్టు. ఓకే నాన్న, ఎలా ఉంది?
చాలా స్మూత్గా ఉండడం జరిగిందన్న.
ఓకేనా?
అసలు నేను అనుకున్న ఇంత స్మూత్గా ఉంటుంది అనుకోలేదు. నేను సాటిస్ఫై అయ్యానన్న.
ఓకే ఓకే అన్న సాటిస్ఫైడ్ అయినట. అయితే ఇప్పుడు వచ్చేసి అసలు ఈ స్ప్రింగ్లు వేసినప్పుడు మనం ఇప్పుడు తీసుకునే జాగ్రత్త ఏంటని దాని గురించి మాట్లాడదాం మెయిన్ టాపిక్లో.
ఏంటంటే ఈ స్ప్రింగ్లు వేసినప్పుడు ఇవి లోపల రబ్బర్ ఉన్న స్ప్రింగ్ల మధ్యలో రబ్బర్లు ఉన్నా కానీ, పక్కన షాక్ అప్ గేర్లు ఉన్నా కానీ, ఈ రెండు ఉన్నా కానీ ప్రొటెక్షన్ అనేది బాగానే ఉంటుందిలే. కానీ 90% స్ప్రింగ్లు వేసినప్పుడు మనం డ్రైవింగ్ చేసేటప్పుడు అతిగా స్పీడ్ పోవద్దు, స్పీడ్లో కటింగ్ చేయొద్దు మెయిన్. ఎందుకంటే రబ్బర్ ఉన్నదానికి రబ్బర్ లేనిదానికి తేడా ఉంటుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద గుంటలు వచ్చినప్పుడు కూడా మనం స్లో చేయకుండా డైరెక్ట్గా లారీ వాళ్ళు పోయినట్టు కార్లు వాళ్ళు పోయినట్టు డైరెక్ట్గా పోకూడదు అనమాట. కొద్దిగా ఇంతలా గుంటలు వచ్చినప్పుడు, ఇంత హైట్ వచ్చి గుంటలు వచ్చినప్పుడు మనం స్లో చేసుకుంటా వెళ్ళాలి. మెయిన్ ఇదేనమాట ఇందులో జాగ్రత్త చేసేది ఒకటే, స్పీడ్లో ఓవర్ కటింగ్ అనేది ఇవ్వద్దు. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద గుంటలు వచ్చినప్పుడు స్లో చేయకుండా బండి అలానే పోవద్దు అనమాట. మెయిన్ ఈ రెండు మనం జాగ్రత్త తీసుకుంటే బండికి స్ప్రింగ్లు వేస్తే లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి బాడీ అనేది కూడా అదరదు అనమాట. పేషెంట్ లాంటి వాళ్ళు ఎక్కిసిపోయినప్పుడు కూడా మనకి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా నేను చెప్పింది?
ఓకే అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. వీటి స్ప్రింగ్ యాక్షన్ ఎలా ఉందనేది కింద కామెంట్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే ఇక్కడ అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన Muthu tech videos YouTube channel subscribe చేయండి. Okay, bye.